రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యాంప్రసాద్. మీరు చూస్తున్న AgriTech Discoveries channel. ఈరోజు ఈ టాపిక్లో మనం తెలుసుకోబోయే విషయం తెలుగు రాష్ట్రాల్లో పంట నష్టపరిహారంపై ఒక కీలక అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వివరాలు తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ను మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఈ సంవత్సరం మార్చిలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన అకాల వర్షాలకు పంటలను నష్టపోయిన రైతులకు Input Subsidy ఏ పంట అన్నదానితో సంబంధం లేకుండా ఏ పంట అయినా ఎకరాకు 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వ్యవసాయ శాఖ ప్రాథమిక సమాచారం మేరకు మార్చిలో వచ్చిన అకాల వర్షాల వలన రాష్ట్రంలో సుమారు 15,814 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు, దీని ప్రకారం 15,246 రైతులు నష్టపోయారని, వీరికి Input Subsidy ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున ఇవ్వాలంటే ప్రభుత్వ ఖజానాకు కేవలం 15 కోట్ల 81 లక్షల రూపాయలు మాత్రమే భారం పడుతుందని తెలియజేసింది. కాకపోతే రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో Input Subsidy విడుదలపై సందేహంగా ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ప్రభుత్వం రైతులకు నష్టపరిహారాన్ని ఇవ్వాలంటే తప్పనిసరిగా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అనుమతి రాని పక్షంలో జూన్ 6వ తేదీ తరువాత మాత్రమే పథకం అమలయ్యే అవకాశం ఉంది. అంటే ఆగస్టులో ఈ పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. అయితే మొత్తం నష్టపరిహారం విలువ 16 కోట్ల రూపాయల లోపే కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి అనుమతి వచ్చే అవకాశం ఉందని భావిస్తుంది. ప్రస్తుతం ఈ అంశం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి పరిశీలనలో ఉంది. రైతులు మాత్రం ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా తమను వెంటనే ఆదుకోవాలని, లేదంటే తాము చేసిన అప్పులపై వడ్డీ భారం పెరిగిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే ఈ ప్రకటన లోక్సభ ఎన్నికలకు ముందు కేవలం జనాకర్షక హామీగా మిగిలిపోతుందా లేదా నిజంగా అమలుకు నోచుకుంటుందా అనేది వేచి చూడాల్సిందే. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విషయానికి వచ్చినట్లయితే గత సంవత్సరం ఖరీఫ్ కరువుకు సంబంధించి మరియు డిసెంబర్లో వచ్చిన మిచాంగ్ తుఫానుకు సంబంధించి Input Subsidy అమౌంట్ని ఈ సంవత్సరం మార్చి 6వ తేదీన ఎన్నికల కోడ్కు ముందుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. లబ్ధిదారుల జాబితాను సంబంధిత రైతు భరోసా కేంద్రాల్లో రైతుల సందర్శనార్థం ప్రదర్శించడం జరిగింది. మీలో ఎవరికైనా పంట నష్ట పరిహారం అందినట్లయితే అందిందని కామెంట్ చేయండి, అందకపోతే అందలేదని కామెంట్ చేయండి. ఒకవేళ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి వీడియోలు చూడకపోతే ఆ వీడియోలు కూడా చూసేయండి. వీటిని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.